సార్ నమస్తే. మేము వచ్చాం, కలిసాం, మీతో మాట్లాడాం. ఈరోజు బయలుదేరుతున్నాం. చాలా ఆనందంగా తిరిగి వెళ్తున్నాం, సంతోషంగా వెళ్తున్నాం. మేము వచ్చిన పరిస్థితిని, మా పైన మీ అభిప్రాయాన్ని ఒక మాటలో ఏదైనా.
నాకు ఎవరి మీద ఏ అభిప్రాయం ఉండదు.
సంతోషం.
అంటే అభిప్రాయం వచ్చింది, ఆల్రెడీ వెళ్ళిపోయింది.
సంతోషం.
అదేంటి, బాగున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు.
సంతోషం. సంతోషం.
ఇది ఏదైతే చేస్తున్నావో అది కొనసాగాలి.
సంతోషం.
రిజల్ట్ ఏదైనా పట్టించుకోకు.
సంతోషం. ఇంకా
అదే మెయిన్. అంటే ఇక్కడ విషయం చేయడం కాదు, చేసినా చేయకపోయినా మనం అనుభవిస్తున్న స్థితిలో ఏ మార్పు లేకుండా ఉండేటువంటి ఒక నిరంతర ఎరుక, అది ఇంపార్టెంట్.
ఎస్.
అందరు రిజల్ట్ చూస్తారు, అది చేసేదాన్ని చూడాలి. అది చేస్తున్నది ఏమిటి, అది చెడిపోతుందా ఎక్కడన్నా. నేను చిన్న కథ చెప్పినా, ఒక తండ్రి చెప్తున్నాడంట, పిల్లలు బాగుండాలని నెత్తి నోరు బాదుకొని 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 మారండ్రా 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 మారండి అని చెప్పిన తర్వాత చెప్తూ చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత అందరూ బాగుపడ్డారు. అట్లుంటుంది లైఫ్. అంటే వీడే నాశనం చేశాడు బేసికల్లీ. అంటే వాళ్ళని ఆలోచించనీయకుండా, వాళ్ళని కొంచెం గ్యాప్ ఇవ్వకుండా చెప్పి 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 ఎప్పుడైతే ఆయన చచ్చిపోయాడు, then they started thinking about it. ఓహో మా నాన్న చెప్పాడు అంటే ఆయన పోతే తప్ప స్పేస్ దొరకలే. అందుకే అంటే అతిగా చేసినా ఉపయోగం లేదు, చేయకున్నా ఉపయోగం లేదు.
అంతే. అవును.
ఎంత సాధ్యమో అంత చేసి కర్తాభావాన్ని వదిలేయగలిగితే రిజల్ట్ ఏదైనా మనం బాగుంటాం.
100%.
So ultimate goal of life is to be, అంతే. అది అన్చేంజ్డ్ ఉండాలి, అది మన ఒరిజినల్ స్టేటే.
అంతే.
కానీ మనం రకరకాల ఒపీనియన్స్లో పడి రకరకాల ఆవేశంలో పడ్డప్పుడు మనం మెల్లగా వాటికి క్లింగ్ అయిపోయి మన ఒరిజినల్ స్టేట్ని మర్చిపోతాం అన్నమాట. నేను దీనికి ఒక చిన్న పోలిక చెప్తే అర్థమైపోతుంది, ఉపమానం.
అంతే. చెప్పండి.
ఉసేన్ బోల్ట్ తెలుసా?
తెలియదు, చెప్పండి.
ఉసేన్ బోల్ట్ అని స్ప్రింటర్, 100 మీటర్స్ చిరుతపులి కంటే వేగంగా పరిగెత్తేవాడు, నైజీరియానో
ఉన్నారు ఉన్నారు. ఓకే.
అతను ఎంత వేగంగా పరిగెత్తినా చెడ్డి జారిపోకుండా చూసుకుంటాడు. అదే ఎరుక అంటే.
సంతోషం. అదే ధ్యానం,
నువ్వు సోషల్ సర్వీస్ చేస్తావా, ఉద్యమం చేస్తావా, ధర్నా చేస్తావా, ఏమన్నా చేసుకో, చెడ్డి జారిపోకుండా చూసుకో.
ధ్యాన సేకరణ.
ఆ చెడ్డిని ఏమన్నారంటే ఎరుక అనమాట. Never forget your real state. అదేంది? సచ్చిదానందమే. రిజల్ట్ వచ్చినా సచ్చిదానందమే, ఎవడు విన్నా సచ్చిదానందమే, వినకపోయినా అది ఇంపార్టెంట్.
అవును అవును.
లేకపోతే చెడిపోతుంది. అది చేసేవాడు చెడగొడతాడు, అది ప్రాబ్లం.
అంతే కదా. అవును.
ఇది ఎట్లా ఉందంటే గోడలు కడతారు, కోపచ్చి కూలగొడతారు, వాళ్ళు మళ్ళీ కడతారు, మళ్ళీ కూలగొడతారు. అట్లా కాకుండా
అంటే చెడ్డి జారిపోయినా గెలవడమే అని వెళ్ళిపోకుండా చెడ్డి కూడా జారి.
అసలు గెలుపు లేదు కదా. ఇక్కడ ఓడిపోయేవాళ్ళు లేకపోతే గెలుపు ఎక్కడిది?
అవును అవును అవును.
చాలామంది గెలుస్తున్నారంటే జస్ట్ because ఓడిపోయేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి.
ఎస్.
నిజంగా గెలిచేవాడు అప్పుడు ఉదాహరణ ఉసేన్ బోల్ట్ ఈ ఏరియాలో వచ్చి ప్రతి రన్నింగ్ పోటీలో పాల్గొన్నాడు అనుకో, ఎవడు గెలుస్తాడు?
<laughs> అవును.
అతని పక్కన జరిగితే ఉన్నదే.